దేవిక లక్ష్మమ్మవ్వ జాతర సందర్భంగా ఈ ప్రాంత ప్రజలందరికీ నాకు శుభాకాంక్షలు. అందరూ కూడా ఈ సంవత్సరం బాగా వర్షాలు పడి రైతులందరూ కూడా సంతోషంగా ఉండాలని, అందరికీ గిట్టుబాటు ధర రావాలని, అందరూ అవ్వ ఆశీస్సులతో చల్లగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. కోవర్ట్లని అవన్నీ ఇవన్నీ శుద్ధాపదం. రాజకీయంగా ఎదుర్కోలేక, ఒక వాల్మీకి సోదరుడి యొక్క ఎదుగుదలని వార్చలేక ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తున్నారు. నేను ఒక రెడ్డిగా చెప్తున్నా, ఈ వాల్మీకి సోదరులందరూ కూడా ఈసారి తెలుగుదేశం పక్క ఉన్నారు. తెలుగుదేశం పార్టీని గెలిపించాలా? ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందా, ఎప్పుడు రాఘవేంద్ర రెడ్డి ఎమ్మెల్యే అవుతారా, ఎప్పుడు ఈ రాష్ట్రానికి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవుతారా, ఎప్పుడు మంచి రోజులు వస్తాయని చెప్పి అందరూ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఎప్పుడూ లేని విధంగా దాదాపు 85 పైచిలుకు వరకు ఈసారి పోలింగ్ నమోదైంది. ఓట్లు చాలా స్వచ్ఛందంగా పాల్గొన్నారు. సుదూర ప్రాంతాల వాళ్ళు కూడా, చదువుకున్న వాళ్ళైతేనేమి, చాలా మంది వలసపోయిన వాళ్ళు కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు ఓటింగ్లో పాల్గొన్నారు. రాష్ట్ర ప్రజలంతా కూడా మార్పు కోరుకుంటున్నారు. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో అధికార మార్పిడి జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. దేశంలో ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు అవుతారు. ఖచ్చితంగా ఇవన్నీ మనకు మేలు జరుగుతుందని చెప్పి రేపు 4వ తేదీ ఎవరు కోవర్ట్లు, ఎవరు దొమ్మిదారులు, ఎవరు వెనుపోటుదారులు అన్నీ కూడా తెలిసిపోతాయి. ఎవరు కూడా అంతవరకు మనం ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. రాఘవేంద్ర రెడ్డి ఎమ్మెల్యే అవుతారు. ఇవన్నీ కూడా మన రాష్ట్ర ప్రజలకు అంతా కూడా మేలు జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా అమ్మవారి ఆశీస్సులు కోరుకోవడానికి ఈరోజు వచ్చాము. అమ్మవారి ఆశీస్సులు మాకు అంతా కూడా పరిపూర్ణంగా ఉన్నాయి. రాష్ట్ర నియోజకవర్గ ప్రజలందరి యొక్క ఆశీస్సులు కూడా మా పైన ఉన్నాయి. రైతాంగం ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. ఉద్యోగస్తులు, నిరుద్యోగులు, వికలాంగులు, వితంతువులు, వృద్ధులు, ప్రతి ఒక్కరూ అన్ని రంగాల వాళ్ళు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు కోసం ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా మంచి రోజులు వస్తాయని చెప్పి తెలియజేసుకుంటూ అందరితో సెలవు తీసుకుంటున్నాం.
9వ తారీఖు వైజాగ్లో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేస్తున్నాడని చెప్పి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. మరి దీన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
పగటి కలలు అంటారు వాటిని పగటి కలలు అంటారు. ఖచ్చితంగా ఈరోజు చూసుకోండి, రేపు 4వ తారీఖు ఏం జరుగుతుంది అనేటటువంటిది. ఎక్కడ ఉద్యోగస్తులు కానీ, ఉపాధ్యాయులు కానీ, నిరుద్యోగులు కానీ ప్రతి ఒక్కరూ ఈ ప్రభుత్వం పట్ల వ్యతిరేకత ఉన్నారు. ఎప్పుడైతే మనకు అధికారం వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళంతా పగటి కలలు కనుకపోతే ఇంకేముంది చెప్పండి. ఓడిపోతూ ఒక పక్క కౌంటింగ్ జరుగుతున్నా, ఒక పక్క ఓడిపోతుంటే కూడా మళ్ళీ మేము అధికారంలోకి వస్తామని చెప్పుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ కోవకు చెందిన వాళ్ళే తప్ప వాళ్ళు కూడా సర్దుకుంటున్నారు. వాళ్ళకి తెలిసిపోయింది వాస్తవ పరిస్థితులు ఏమిటనేది అందరికి తెలిసిపోయింది. ఈరోజు చూస్తున్నాం మన మాచర్లలో ఏం జరిగింది, తర్వాత మొన్న ఒక ఎమ్మెల్యే ఎంత దౌర్జన్యానికి పాల్పడ్డాడు, ఈవీఎంలు ఏ రకంగా పగలగొట్టాడు. ఆ దౌర్జన్యాలకు పాల్పడుతున్నట్టు దానికి వాళ్ళు ఓటమికి వాళ్ళకి నిదర్శనం ఇవన్నీ. మేము ఓడిపోతున్నాం అనేటటువంటి భావంతో, వాళ్ళకి నిరాశతోటి, నిస్పృహతోటి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. వీటన్నిటి కూడా ప్రజలంతా కూడా చూస్తున్నారు, అప్రమత్తంగా ఉన్నారు. రేపు మా యొక్క కార్యకర్తలు, మా నాయకులకు మేము కోరుకున్నాం ఏంటంటే, రేపు ఖచ్చితంగా మనం అధికారంలోకి వస్తాం, సమన్వయాన్ని పాటించండి, అందరూ కూడా సహకరించండి, ఖచ్చితంగా మనకు మంచి రోజులు వస్తాయని చెప్పి మేమంతా మా కార్యకర్తలు, మా నాయకులందరూ కూడా కోరుకుంటున్నాం.
సార్, అలాగే మంత్రాలయంలో కర్ణాటక మొత్తం విచ్చలవిడిగా అమ్ముతున్నారు ఇంటింటిలో, ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. మీ హయాంలో కూడా మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత ఏ విధంగా యాక్షన్ తీసుకుంటారు?
ఖచ్చితంగా రాఘవేంద్ర రెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, నాగరాజు గారు ఎంపీ అయిన తర్వాత, మన రాష్ట్రంలో పీఠం ఉమ్మడి అభ్యర్థి అయిన తర్వాత ఖచ్చితంగా ఇవన్నీ అరికడతాం. ఈరోజు ఏవైతే వైఎస్ఆర్సీపీ వాళ్ళ అక్రమాలు ఉన్నాయో, అన్యాయాలు ఉన్నాయో, దౌర్జన్యాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా మేము ఎదొడ్డి అడ్డుకుంటాం. ఈ సారా వలన ఎన్నో కుటుంబాలు సర్వనాశనం అయిపోయినాయి. ఈ జగన్మోహన్ రెడ్డి గారు సంపూర్ణ నా మద్యపాన నిషేధం అని చెప్పి ప్రగల్భాలు పలికి ఈరోజు ఏ రకంగా ఏర్లు అయిపారుతున్నాయి. మొన్ననే మేము ఏ గ్రామానికి వెళ్ళినా తాగునీటి లేనటువంటి గ్రామాలు, తాగునీటి వసతి లేనటువంటి గ్రామాలు ఎన్నో ఉన్నాయి. కానీ సారా, కర్ణాటక సారా లేని గ్రామం ఒకటి కూడా లేదు. ప్రతి గ్రామంలో కూడా విచ్చలవిడిగా ఈ సారా అమ్ముతున్నారు. మరి వీటన్నిటిని ఖచ్చితంగా మేము అడ్డుకుంటాం, అడ్డుకునే తీరుతాం. అప్పుడైతేనే మేము అనేది ఏమనేది చూపిస్తాం ప్రజలకి.
అంటే అధికారంలో పార్టీలు అయితే మారుతున్నాయి కానీ అక్కడ పరిస్థితులు అయితే మారడం లేదు. ఏ పార్టీ వచ్చినా, ఏ ప్రభుత్వం వచ్చినా సామాన్యులు మాత్రం ఏదో ఒక తప్పు పని చేసి సంపాదించుకోవడం తప్పితే వేరే మార్గాలు కనిపించడం లేదు కదా.
ఇక మీదట అలాంటివి జరగవు. చంద్రబాబు నాయుడు గారి హయానికి, ఈ జగన్మోహన్ రెడ్డి గారి హయానికి ఒక్కసారి మీరు పోల్చి చూడండి. మీరంతా కూడా విఘ్నులు, తెలివైన వాళ్ళు, మీకు అంతా తెలుసు ఏం జరుగుతుంది, మన రాష్ట్రంలో ఏం జరుగుతుంది, మన నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, మన ప్రాంతంలో ఏం జరుగుతుంది అన్న విషయాన్ని. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏం జరిగినాయి, పరిశ్రమలు ఏ రకంగా వచ్చినాయి, ఈరోజు పరిశ్రమలంతా పక్క రాష్ట్రానికి ఏ రకంగా పరిగెత్తుకెళ్ళిపోతున్నాయి, ఈరోజు ఎవరికి ఉపాధి లేదు. ఈరోజు బాలారెడ్డి గారు చెప్తున్నారు, వాళ్ళ గ్రామం నుంచి వందలాది మంది, వేలాది మంది బతకడానికి కడుపు చేత పట్టుకుని పక్క రాష్ట్రాలకు వెళ్తున్నారు. మరి వాళ్ళ సొంత గ్రామానికి చేయలేని వాళ్ళు మరి నియోజకవర్గానికి ఏం చేస్తారు, జిల్లాకి ఏం చేస్తారు, రాష్ట్రానికి ఏం చేస్తారు చెప్పండి. ముఖ్యంగా మన ప్రాంతంలో వలసలు ఎక్కువ ఉన్నాయి. వలస నివారణకి చంద్రబాబు నాయుడు గారితో మేము కూర్చొని ఒక పక్క ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకుని వాటిని అమలు చేస్తాం.
ఒకవేళ రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి వస్తే మీ పరిస్థితి ఏంటి?
అధికారంలోకి వస్తే ప్రజల తీర్పు, ప్రజలు మాకు ప్రతిపక్షంలో ఉండమంటే ప్రతిపక్షంలో ఉంటాము, అధికార పక్షంలో ఉండమంటే అధికార పక్షంలో ఉంటాము. మేము ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తాం. ఈ వైసీపీ వాళ్ళ మాదిరి ఇవన్నీ ఈవీఎంలు ధ్వంసం చేయడము, దౌర్జన్యాలు చేయడము, దోపిడీ చేయడము ఇవన్నీ మా చేత కాదు. మేము ప్రజాస్వామ్యాన్ని గౌరవించే వాళ్ళము, గాంధీ మార్గంలో నడిచే వాళ్ళము.